యానాం నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణకు సహకరించిన ప్రతి రాజకీయ పార్టీ నాయకులకు, వివిధ సంఘాల ప్రతినిధులకు, యానాం ప్రజలకు యానాం ఎస్పీ రఘునాయకం కృతజ్ఞతలు తెలిపారు. యానాం నియోజకవర్గంలో శాంతి భద్రతలు పరిరక్షణకు సహకరించిన ప్రతి రాజకీయ పార్టీ నాయకులకు, వివిధ సంఘాల ప్రతినిధులకు, యానాం ప్రజలకు యానాం ఎస్పీ రఘునాయకం కృతజ్ఞతలు తెలిపారు. యానాం ఎస్పీగా 15 నెలలుగా పనిచేసిన తాను Puducherry బదిలీపై వెళుతున్న నేపథ్యంలో స్థానిక మీడియా ప్రతినిధితో మాట్లాడారు. ఈ సమావేశంలో circle inspector Shanmugam, SI Sheru Nookaraju తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ చేసినాను. నేను Puducherry యూటీ ప్రాంతంలో పాండిచేరి, కారైకాల్, మాహి, ఏనాం అన్ని చోట్ల పనిచేసినాను. ఇక్కడ ఏనాంలో పని చేసినది నాకు చాలా సంతోషం. ఏనాం ప్రజలు అందరూ ప్రేమగా, శాంతియుతంగా ఉన్నారు. ఏనం అందమైన, శాంతియుతమైన మంచి ఊరు, నాకు బాగా నచ్చింది. ఏనంలో నా సర్వీస్లో ఏనం ప్రజలకు చట్టపరమైన పరిష్కరించినాని నేను నమ్ముచున్నాను. అందుకు సహకరించిన ఏనం ప్రజలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు అందరికీ నా స్పెషల్ ధన్యవాదములు. ఇక్కడ అందరూ డిపార్ట్మెంట్ ప్రధాన అధికారులు మరియు ఏనం ప్రాంతీయ పరిపాలనా అధికారి రెస్పెక్టెడ్ మునుసామి గారికి ధన్యవాదములు, మా స్పెషల్ ధన్యవాదములు. నాకు సహకరించిన రెస్పెక్టెడ్ Yanam MLA గారికి, రెస్పెక్టెడ్ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నాతో పనిచేసిన యానం పోలీస్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికీ మా ధన్యవాదాలు. My special thanks, special ధన్యవాదం to my office staff Krishna, Deepika, Aruna, Manikanta எல்லாருக்கும் special thanks. All apart from this, police యాక్షన్లో తప్పును ఏలెత్తి చూపించిన, మంచి పనిని అప్రిషియేట్ చేసి సపోర్ట్ చేసిన ఆల్ మీడియా పర్సన్స్, రిపోర్టర్స్ అందరికీ నా స్పెషల్ ధన్యవాదములు. ఈ ఏనం ప్రజలు అందరూ సంతోషంగా, సుఖ శాంతులతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు. తిరిగి అందరికీ ధన్యవాదములు. Thank you.